ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తి ద్వారా మనస్సంకల్పిత పుత్రపౌత్ర ధేనుకాంచనాభివృద్ధిరస్తు తథాస్తు. ఈ వీడియో అనవసరమైనటువంటిది ఏదైతే లేనిది ఉన్నదో ఆ లేని దాన్ని ఉన్నదిగా భావించి అనవసరమైనటువంటి కష్టాలు కొని తెచ్చుకునేటువంటి వారి కోసం మాత్రమే. ఏమిటి అంటే పౌర్ణమి గ్రహణం ఉన్నదా, గ్రహణం ఉంది, లేదా గ్రహణం లేదు. అదేమిటండి ఉన్నదా లేదా అంటే గ్రహణం ఉన్నమాట వాస్తవమే, లేదు అనే మాట వాస్తవమే. అనగా మన దేశానికి లేదు అనేటువంటి మాట వాస్తవం, గ్రహణం ఉన్నది అనేటువంటి మాట వాస్తవం. అంటే అమెరికా అటువంటి దేశాలు కొన్ని మినహాయిస్తే మన దేశంలో ఎక్కడా కూడా గ్రహణ ఛాయ కూడా లేదు. ఏ నక్షత్రంలో వచ్చినా అసలు గ్రహణమే మనకు లేదంటే ఈ నక్షత్రంలో వచ్చింది అని మనం ఎలా చెప్పగలుగుతున్నాము? మనకు అమెరికాకు పన్నెండు పదమూడు గంటల సమయం ఉంది. మనం పైకి ఉన్నాము, అమెరికా కిందకి ఉంది. అసలు లేని గ్రహణానికి మనకు తిథులు మనం ఎలా ఏర్పాటు చేస్తున్నాం అంటే ఈ తిథిలో వచ్చింది, ఈ నక్షత్రంలో వచ్చింది, ఈ రాశి వారికి ఇబ్బంది ఉంది, ఈ రాశి వారికి ప్రమాదాలు ఉన్నాయి, ఈ రాశి వారికి బాగుపడతారు, ఈ రాశి వారికి కోట్ల రూపాయలు వస్తాయని చెప్పి మనం ఎలా చెప్పగలుగుతున్నాం? ధర్మం అనేటువంటిది ఎప్పుడూ ఒకటే ఉంటుంది. ఆపద్ధర్మం అనేక రకాలుగా అనేక సమయాల్లో వస్తూ ఉంటుంది. సరికదా అని సర్వకాల సర్వావస్థలు ఎందు మనం ఆపద్ధర్మాన్నే కనుక తీసుకున్నట్లయితే అది జీవితానికి చాలా అంటే చాలా ముప్పు వాటిల్లుతుంది. జాగ్రత్త. నేను కూడా చూసా, కొంతమంది అడిగారు, అందరూ ఉంది అంటున్నారు కదండి, మీరు ఎందుకు లేదు అంటున్నారు, మీదేమన్నా ప్రత్యేకమైనటువంటి శాస్త్ర ప్రమాణాలు ఉన్నాయా అని. పంచాంగం తీయండి, చెప్పబడి ఉన్నది కదా గ్రహణం మనకు లేదు అని. అంటే ఒక్క మాటగా చెప్పాలి అంటే స్వతహాగా గ్రహణం ఉంది అంటే ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా గర్భవతులకి ఇబ్బందులు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. అటువంటి గర్భవతులు కూడా ఎలాంటి నియమాలు లేకుండా వారికి ప్రశాంతంగా ఎప్పటిలాగానే ఉండవచ్చు అనేటువంటిది చెప్పబడింది అని అంటే మనకి లేనట్టే కదా. కొంతమందికి సెంటిమెంట్స్ లాంటివి ఉంటూ ఉంటాయి, ఎక్కడైనా గ్రహణమే కదా అని చెప్పి. మంచిది, ఎక్కడైనా గ్రహణమే కదా అనేటువంటి పరిస్థితులలో ఏ విధానాన్ని మనం తీసుకోవచ్చు అనేటువంటిది కూడా మనం ఆలోచించాలి. ఒకళ్ళకి సూర్యోదయం, ఒకళ్ళకి సూర్యాస్తమం పరిస్థితులు ఎక్కడ సంబంధం లేదు. పన్నెండు గంటలు మనకన్నా కింద ఉన్నారు వాళ్ళు, మనకి వాళ్ళ రాత్రి, వాళ్ళకి వాళ్ళ ఉదయం. ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు నీరు ఎప్పుడు పల్లాన్ని మాత్రమే చూస్తుంది. గ్రహణ ప్రభావాలు మన దేశానికి అనుకున్నట్లయితే మనకన్నా కింద అది ఉంది కాబట్టి దాని యొక్క పల్ల ప్రభావం ఆ దేశాల మీదకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది మినహాయిస్తే, ఇలా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి నీళ్లు కిందకి చూసుకుంటుంది, దాని కిందకి ఏదైనా ఉండే ఆ పైకి అయితే రావు కదా. కాబట్టి ఆ గ్రహణ ప్రభావం, గ్రహణ ఛాయలు మనకేవో ఉన్నాయి, దానివల్ల మనం ఏవో ఇవి చేయాలి, అవి చేయాలి, అవి దానం ఇవ్వాలి, ఇవి చేయాలి అనేటువంటి విషయాలు ఎక్కడా కూడా అవసరం లేదు, ప్రస్తావన లేదు, మానేసచ్చు కంప్లీట్గా. నిత్యం అనునిత్యం ఈశ్వరారాధన, భగవదారాధన అనేటువంటిది మనం చేసుకుంటూనే ఉంటాం కనుక ఆ భగవంతుడి యొక్క ఆరాధన చేసుకోవడంలో ఎలాంటి సందేహము లేదు, ఇబ్బందులు ఉండవు.
కానీ గ్రహణం అనేటువంటి ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మాత్రం ప్రత్యేకంగా నేను ఈ పూజ చేస్తాను, ఈ పునస్కారాలు చేస్తాను, ఈ మంత్రాన్ని చేస్తాను, ఈ ఇది చేస్తాను, ప్రభావితం చేసుకుంటాను అనే మాటలు వినవద్దు దయచేసి. మనది కాని దాంట్లో, మనకు లేని దాంట్లో వేలు పెట్టి కష్టాన్ని కొని తెచ్చుకోవద్దు అని అయితే నేను సవివరంగా చెప్తాను. అందరూ ఒక రకంగా చెప్తుంటే మీరేంటంటే ఇలా చెప్తారు అని మీకు డౌట్ రావచ్చు. ఏదైతే వాస్తవికంగా ప్రమాణంలో చెప్పబడి ఉన్నదో ఆ ప్రమాణం అనేటువంటిది ఏ విధానాన్ని అనుసరించి ఉన్నదో అది వివరిస్తున్నా. చెప్పవచ్చు, ఈ దోషాలు ఉన్నాయి, ఈ నక్షత్రాల వాళ్ళకి ఈ ప్రభావాలు ఉన్నాయి, ఆ నక్షత్రాల వాళ్ళకి ఆ ప్రభావాలు అంటే వ్యూవర్షిప్ వెళ్తుంది విపరీతంగా. కానీ ఎంతోమందిని మనము దారి తప్పించిన వాళ్ళు అవుతాము. చేతనైతే ఒక మార్గంలో నిలబెట్టుకోవచ్చు, లేదంటే నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోవాలి అంతే తప్ప ఏదో ఒకటి చెప్పేసేసేసి మనుషుల్ని, జనాల్ని పక్క మార్గాన్ని పట్టించేటువంటి ప్రక్రియ నా ద్వారా రావద్దు. గతం గత. కనుక అందరూ కూడా దయచేసి గ్రహణం ఉన్నది అనేటువంటి ఒక విషయాన్ని మాత్రం కంప్లీట్గా మర్చిపోండి. ముందు అది ఉంది అనేటువంటి విషయం కనుక లోపల ఉన్నది అంటే చిన్న ఎదురు దెబ్బ తగిలినా ఇదిగో గ్రహణం ఉంది కాబట్టి మనం ఇలా పట్టించుకోలేదు, ఆ కారణం చేత మనకి ఇవి తగిలినవి అంట. నమ్మకం ఉండటం వేరు, భక్తి ఉండటం వేరు. మూఢ నమ్మకం, మూఢభక్తి, అంధవిశ్వాసం ఈ మూడు కూడా వినాశనానికి మూలహేతువులు, అంతేగాని బాగుపడటానికి అవి మూల కారణాలు కావు ఎప్పుడు కూడా. నమ్మకం ఓకే, భక్తి ఓకే, విశ్వాసం, ప్రేమ ఇంతవరకు ఓకే. అదే కానీ అది గుడ్డి నమ్మకాల్లాగా, అంధనమ్మకంలాగా, మూఢనమ్మకం, అంధవిశ్వాసాలు ఇటువంటివి వెళ్తే మన ఉనికికే ప్రమాదం. కనుక లేదు అనేటువంటి దాని గురించి మనం పది రకాలుగా ఆలోచించి ఇదేదో ఉంది అదేదో ఉంది అని అనుకునే దానికన్నా లేదు అనేటువంటి దాన్ని లేదు అని తీసి పక్కన పడేయండి, ప్రశాంతంగా ఉంటారు. కాదు నేను విన్నాను ఉంది అనుకుంటే అనుభవించండి. ఎందువల్లనంటే చెడపకురా చెడేవు, నవ్వితే చెబిన అంటే చెబితే వినకపోతే చెడితే చూడమంటారు. చెబుతున్నాం, గ్రహణం అనేటువంటిది ఛాయలు కూడా మనకు లేవు, గ్రహణం పట్టింపులు కూడా మనకు లేవు, గర్భవతులకు కూడా ఎలాంటి నియమాలు లేవు అన్నప్పుడు మన మనది కాదు, మనకు లేదు. అటువంటి దాని గురించి మనం అనవసరమైనటువంటి ఆలోచనలు, దానికేవో నియమాలు, దానికేవో మనం చెయ్యాలి అని చెప్పి మాత్రం పాపాన్ని నెత్తి మీద మూట కట్టుకొని పెట్టుకోకండి. ఇక కాదు కూడదంటే ఎవరిష్టం వాళ్ళది, మీ ఇష్టం. యతో ధర్మస్తతో జయ మతిం ధర్మేం గతిం శుభాం. మన యొక్క ఆలోచన ఎలా ఉంటే మన యొక్క జీవితం ఎలా ఉంటుంది. యతో ధర్మస్తతో జయ, నువ్వు ధర్మంగా ఉంటే అది గెలుస్తుంది. ఎవరో చెప్పడం కాదు, మనకి కూడా కొంచెం తెలిసి ఉండాలి. పంచాంగం చూడండి, మీకు అర్థమైపోతుంది ఇందులో లేదు అని. లేని దాన్ని ఎలా ఆపాదించారని చెప్పి మీరు ఎదురు ప్రశ్న వేయండి చేతనైతే. పంచాంగంలో కూడా గ్రహణం లేదు అని అంటున్నారు, గ్రహణం ఉంది, ఈ పరిహారాలు చేయండి, మీరు ఎలా ప్రశ్న వేశారు అనేటువంటిది ఒకసారి మీరు ఎదురు ప్రశ్న వేసే ప్రయత్నం చేయండి, అర్థమవుతుంది అప్పుడు ఒక్కసారి. ఆహా ఓకే అంటే జనాలకి కూడా అర్థమవుతున్నాయి. లేదు అన్న దాన్ని ఉంది అని అంటే ఎలా అంటారు, దానివలన ప్రమాదాలు ఎలా వస్తాయనే విషయం అర్థమయ్యి పక్కదారి పట్టించకుండా ధర్మాన్ని ఉంటారు.
అది మీ చేతిలో ఉంది కాబట్టి లేని దాన్ని లేదు అన్నట్టుగానే ఉండి ప్రశాంతంగా ఉండండి. ఎందు లేని దాన్ని ఎందుకు ఉంది అని చెబుతున్నారని చెప్పి కుదిరితే కనుక అడిగే ప్రయత్నం చేయగలరు. ఆ పైన అంతా కూడా ఈశ్వరేచ్ఛ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. BharathiSankaraPetham ఆధ్వర్యంలో మే పన్నెండవ తారీఖు నుండి కోటి రుద్రాక్షలతో రుద్రాక్ష మహామండప నిర్మాణానికి సంకల్పం జరిగిందన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అక్కడ చూడండి, కనిపిస్తున్న రుద్రాక్షలని చెట్టు నుంచి కోయించి వాటిని అలా ఆరబెట్టి ఆ తర్వాత పెచ్చు తీయించి చక్కగా రుద్రాక్షలుగా మొత్తం ఏర్పాటు చేసిన తర్వాత మనకు తీసుకు మనకి ఇక్కడికి పంపించడానికి సిద్ధం చేస్తున్నారు. ఈ యొక్క రుద్రాక్ష మహామండప నిర్మాణానికి కోటి రుద్రాక్షలు సేకరణ సేవ అనేటువంటిది ప్రారంభం జరిగినది. మీరందరూ కూడా ఏమాత్రం అవకాశం ఉన్నా ఒక మాల ఆరు వందల రూపాయల ఖరీదు, అంటే నూట ఎనిమిది రుద్రాక్షలు ఉంటాయి. ఒక మాల నుంచి ఎంతైనప్పటికీ కూడా కోటి రుద్రాక్షలలో భాగం పంచుకొని కోటి రుద్రాక్ష మండపంలో మీరందరూ కూడా భాగస్వాములయ్యి ఆ పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు అవ్వవలసిందిగా ప్రతి ఒక్క భక్తుల్ని కూడా పేరు పేరున కోరుకోవడం జరుగుతున్నది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం.